పండు, ఏ పండు,
ఇక్కడ చూడు.
ఏ స్కూల్ పండు నీది? ఆ?
మంచిగా చెప్పాలి.
చెప్పు, వాడు చెప్తాడులే. చెప్పమ్మా, ఏ స్కూల్ నీ స్కూల్ పేరు ఏం పేరు? గుడ్ బాయ్ పండు, గుడ్ బాయ్, మంచిగా చెప్తాడు. చెప్పు నాన్న, ఏ స్కూల్లో చెప్పు మన సబ్స్క్రైబర్లు అందరికీ.
ఇంకే పూలు.
ఆ? చెప్పవా?
మంచిగా చెప్పాలి.
ఆ. ఇంకా?
ఆల్సన్స్
అమ్మో, ఏ ఊరు?
గిన్నెపల్లి.
Good boy. ఏం రాస్తున్నావు ఇప్పుడు?
1
ఏం రాస్తున్నావు ఇప్పుడు? 1 2 3లా? నీకు ఏబీసీలు వస్తాయా? ఎంతవరకు వస్తాయి?
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15,
గట్టిగా.
క్లాప్స్ పండు.
17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 40, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 41, 45, 46, 47, 38, 39, 40, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 70, 60, 61, 62, 63, 64, 65, 66, 62, 68, 69, 70.
30 50
అంతవరకే వస్తా? ఇంకా వస్తాయా?
71
71 చెప్పు
71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 70,
గట్టిగా.
80.
80.
80, 81, 82, 84, 85, 86, 87, 88, 89, 80,
మంచిగా చెప్పాలి. 90 90 90
90.
90, 91, 92, 93, 94, 96, 97, 98, 99, 100.
100.
Very good. Claps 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 claps
ABC చెప్పండి. ఇట్లా ఇంకా ఇట్లా చెప్పండి.
claps claps కొట్టు.
AB
A, B, C, D, E, F, G, H, I, J, K, L, M, N, O, P, Q, R, S, T, U, V, W, X, Y, Z.
Small.
A for B for C for D for E for F for G for X 5 I 5 J 5 K 5 X 5 M 5 N.
మంచిగా చెప్పాలి.
స్మాల్గా small రా, ఫాల్ కాదు.
Small.
Small ఏ స్మాల్ బి చెప్పు.
5 A 5 B 5 C 5 D 5 F 5 J 5 H 5 E 5 J 5 K 5 L 5 M 5 N 5 O 5 P 5 J 5 5 X 5 T 5 W 5 X 5 Y 5 Z.
వామ్మో,
Butterfly.
మంచిగా చెప్పినావు పండు, very good Boy.
Butterfly చెప్పండి.
L A P P L E apple. D for ball.
గట్టిగా చెప్పాలా?
B A L L ball. C for cat. C the dog. E for elephant. G R A P S grapes. H for N H A N H A L.
um, um.
ఇంకా
అంతవరకే వచ్చా?
ఎంతవరకు?
ఇంకా వస్తాయా?
Butterfly.
Butterfly, butterfly, where are you going?
butterfly చెప్పు, గట్టిగా చెప్పాలా మంచిగా.
Dancing, dancing.
Butterfly, butterfly, where are you going? Ask in the garden, where are you doing? Dancing.
మంచిగా చెప్పాలా స్పీడ్గా. నువ్వు స్కూల్లో ఎట్లా చెప్తావు? స్కూల్లో ఎంత గట్టిగా చెప్తావు అట్లా చెప్పాలా? చెప్పవా?
చెప్పు.
చెప్పు. Good boy
butterfly చెప్పు.
Pandu is a good boy. చెప్పు పండు.
ఏ క్లాస్ పనను?
I am studying nursery.
ఇట్లా.
I am studying nursery.
ఎట్లా ఎట్లా మళ్ళీ యాక్టింగ్ చేయి.
I am studying nursery.
I am studying nursery. Wow.
అయామని.
I am studying at my school.
ఇది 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 ఈ చేత.
ఉండు I am
first ఇట్లా చెప్పాలి.
పవన్ కళ్యాణ్ స్టైల్లో చెప్తున్నావా? I am అను ఇక్కడ Pandu.
మంచి చెప్పు.
Nursery. I am studying nursery. Good boy Pandu. Hi Pandu, తిన్నావా? చెప్పు, తిన్నావా?
చెప్పు.
దొంగ పండు ఇది, దొంగ పండు, చిన్న పండు ఇది. చూసారు కదా ఫ్రెండ్స్, చిన్న అబ్బాయి నర్సరీయే కానీ అన్నీ ర్యామ్స్ చెప్తాడు, 1 2 3 మొత్తం రాస్తాడు, ఏబీసీలు కూడా 2 టైప్స్లో రాస్తాడు.
24.
చాలా పర్ఫెక్ట్గా ఉన్నాడు పండు చదువులో.
ఇది చెప్పు.
చూడండి, ఎప్పుడైనా ఈ అబ్బాయి చదువుతూనే ఉంటాడు.
25, 32, 25, 35.
చూడు, ఇదిగో ఎలా రాస్తున్నాడు చూడండి.
తర్వాత
36.
నర్సరీ అబ్బాయే కానీ మంచిగా రాస్తాడు.
26.
27.
కింద 7.
ఏంటది?
27.
27?
ఇక్కడ
వావ్, గుడ్ బాయ్.
27 తర్వాత
28. 2. 2. 3, 4.
28.
పండు, ఓయ్ పండు, పండు బాబు, నువ్వు పెద్ద అయ్యాక ఏమవుతావు?
38. 38.
వామ్మో, డాక్టరా? డాక్టర్ అయ్యి ఎవరికి ఇంజెక్షన్ ఇస్తావు?
రైట్.
మీ డాడీకి ఇంజెక్షన్ ఇస్తావా?
28 తర్వాత
చెప్పు పండు.
29.
పండు, ఏయ్, మీ డాడీకి ఇంజెక్షన్ ఇస్తావా?
ఇస్తాను.
అమ్మో.